తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం ఆదివారం నాడు భక్తులతో కిక్కిరిసిపోయింది. ఆదివారం సెలవు దినం సందర్భంగా వివిధ జిల్లాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలి రావడం జరిగింది. దేవస్థానం పరిసర ప్రాంతమంతా భక్త జనంతో నిండిపోయింది. ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు మంజీర నదిలోని ఏడుపాయల్లో పుణ్య స్నానాలు ఆచరించి తలనీలాలు, ఒడిబియ్యం, కుంకుమార్చనలు సమర్పించుకుని అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. ధర్మకర్తల మండలి చైర్మన్ బాలగౌడ్, ఈవో మోహన్ రెడ్డి, ధర్మకర్తలు మోహన్ రావు, సిద్దిరాములు, మనోహర్, సాయిలు, శ్రీనివాసరావు, వెంకటేష్, బాగారెడ్డి తదితరులు మరియు ఆలయ సిబ్బంది తగిన చర్యలు తీసుకున్నారు. జాతరకు కొనసాగుతున్న ఏర్పాట్లు ఈ నెల ఎనిమిది నుంచి పదవ తేదీ వరకు మూడు రోజుల పాటు వైభవంగా నిర్వహించే మహాశివరాత్రి జాతర ఉత్సవాలకు ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. జాతరకు సుమారు పది లక్షల మంది భక్తులు రానున్నారని, భక్తుల సంఖ్యకు అనుగుణంగా స్నాన ఘట్టాల వద్ద షవర్లు ఏర్పాటు, గుడి ప్రాంగణంలో చలవ పందిళ్లు, బారికేడ్లు వంటివి ఏర్పాటు చేస్తున్నామని, జాతర వరకు భక్తులకు కావలసిన అన్ని ఏర్పాట్లను పూర్తి చేస్తామని చైర్మన్ బాలగౌడ్ మీడియాతో వెల్లడించారు.
తెలంగాణ రాష్ట్రంలో సమ్మక్క సారక్క జాతర తర్వాత అతిపెద్ద జాతర శ్రీ ఏడుపాయల వనదుర్గమ్మ అని జాతర. ఈ జాతరకు మనకు తెలంగాణ రాష్ట్రం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి ఉంటారు. మనకు దాదాపు సుమారు ఎనిమిది నుంచి పది లక్షల మంది వస్తారని చెప్పి అంచనా వేయుచున్నాం. దీనికి అనుకూలంగా ఇక్కడ ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. షవర్స్ సార్ షవర్ బాతింగ్ ఘాట్స్ ఎక్కువ ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. టాయిలెట్స్ ఎక్కువ సంఖ్యలో ఏదో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. చల్వ పందిళ్ళు, టెంట్లు గిన్న ఎక్కువ ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బార్గేట్ భారీ ఎత్తున ప్రొవైడ్ చేసి ఎక్కడికక్కడ ఏడైతే ప్రమాదవశాత్తులు జరుగుతూ ఉంటాయో అక్కడ మనం బార్గేట్స్ కట్టడం జరుగుతూ ఉంది ఆర్ఎన్బి శాఖ. అదేవిధంగా జిల్లా collector and additional collector, joint collector ఆధ్వర్యంలో, ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో, అన్ని డిఎస్పి గారు, ఎస్పీ గారు ఆధ్వర్యంలో సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి ఎక్కడెక్కడ ఏ అవసరం ఉంటుందో వాటన్నిటిని చేపట్టాలని చెప్పి ఆదేశించడం, ఎమ్మెల్యే గారు ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగానే ఇక్కడ పనులు వే వేగవంతంగా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. క్లోజరింగ్ కానివ్వండి, గ్రావెల్స్ ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ గ్రావెలింగ్ కానివ్వండి, మనకు పోయినసారి కంటే రెట్టింపుగా ఈసారి భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులందరూ వచ్చేసి ఎక్కడైతే మనం చలవ మనము షవర్స్ ఏర్పాటు చేసినామో, బాతింగ్ ఘాట్స్ ఏర్పాటు చేసినామో, ఆ బాతింగ్ ఘాట్స్ దగ్గర అమ్మ స్నానం ఆచరించి అమ్మవారిని దర్శించుకొని సుఖ సంతోషాలతో ఇంటికి వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా అమ్మవారిని కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా ఏమన్నా ఎలాంటి లోట్లు పాట్లు లేకుండా మా ఆలయ సిబ్బంది, ఆలయ ఈవో ఈవో గారు సిబ్బంది, అదేవిధంగా మా ధర్మకర్త మండలి సభ్యులు, మేమందరం సమీక్షంగా సమీక్షగా ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈసారి సమాచారం మనకు కొద్ది కొద్దిగా తెలుస్తూ ఉంది ఈసారి, ఎందుకంటే సీఎం ముఖ్యమంత్రి గారి మీద వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టు మన గౌరవ జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు, ఇక్కడ ఉన్నటువంటి గౌరవ యువ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారు, మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో, స్థానిక నాయకులు ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా అందరూ అధికారులు గిన పనిచేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈసారి అమ్మవారిని దర్శించుకోవడానికి ముఖ్యమంత్రి గారు వస్తే ఎంతో సంతోషంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము గిన మా పాలక మండలి తరఫున తర ఆ తరఫున ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి అమ్మవారు రప్పించుకోవాల్సిందిగా అమ్మవారిని వేడుకోవడం జరుగుతూ ఉంది. ఇట్లాంటి ఏర్పాట్లు ఇంకా మున్ మున్ముందు ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినట్టు మహాశివరాత్రికి వచ్చినటువంటి భక్తులకు అమ్మవారు దీవెనలు అందించాలని చెప్పి, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళందరికీ చూసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చేస్తూ, ఏడు జై వనదుర్గ మాతాకి జై.